Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఒక్క నిమిషంలో నీ జీవితం ఏమీ మారదు. కానీ ఆ ఒక్క నిమిషం నువ్వు నిదానంగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే నీ జీవితమే మారిపోతుంది. కాబట్టి ఎప్పుడు కూడా నువ్వు ఆలోచన లేకుండా నిర్ణయం అనేది తీసుకోవద్దు. నువ్వు అలాగే కోపంలో ఉన్నప్పుడు కూడా నిర్ణయం తీసుకోకూడదు. ఎప్పుడైనా సరే కోపంలో ఉండేటప్పుడు అనవసరంగా మాట్లాడటం, ఎక్కువ నిర్ణయాలు తీసుకోవటం నీ జీవితానికి అంత సరైనది కాదు బిడ్డ. ఇది నువ్వు ఎప్పుడైతే పాటిస్తావో అప్పుడే నువ్వు తప్పకుండా మంచి నిర్ణయాలు తీసుకోగలవు. ఆ నిర్ణయాలు నీ జీవితానికి మంచిని కల్పిస్తాయి. బాబా, నాకు ఈ కోరిక తీర్చు, నీకు నేను షిరిడీ వస్తాను, షిరిడీ వచ్చి నిన్ను దర్శించుకుంటాను అని నా దగ్గర కొన్ని సంకల్పాలు చేసి ప్రార్థనలు చేసుకున్నావు కదా బిడ్డ. నా ఆజ్ఞ లేకుండా ఎవ్వరూ షిరిడీ రాలేరు. నా భక్తుల్ని నేనే పిలిపించుకుంటాను. వారి కోరికలు తీరినా తీరకపోయినా తప్పకుండా వారి రాక నేనే రప్పించుకుంటాను. నా షిరిడీలో అడుగు పెట్టాలంటే నా ఆజ్ఞ ఉండాలి అని నువ్వు ఎప్పుడూ గుర్తుంచుకో. కాబట్టి నీ కోరికలు తీరేందుకు కాదు, తీరుతుంది అని నమ్మకం ఉంచుకో. ఎవరికి ఎప్పుడు కూడా భయపడవద్దు. అందరితో ప్రేమగా ఉంటావు కదా, అప్పుడు నువ్వు ఎందుకు అనవసరంగా భయపడటం? గౌరవంగా నీ గౌరవం అనేది నీకు దక్కేలా నువ్వు నడుచుకో. ఏదైనా సరే ఒక విషయం ఆలస్యమైనా ఎప్పటికైనా సరే ఆ నిజం, ఆ మంచి మాత్రమే గెలుస్తుంది. నిజం మాత్రమే నిలబడుతుంది. నువ్వు ఏదైతే ఎంచుకుంటావో అదే నీ జీవితం అవుతుంది. కాబట్టి మంచిని, నిజాయితీని ఎప్పుడూ వదులుకోవద్దు. నువ్వు ఏదైతే నిర్ణయించుకున్నావో ఆ నిజాయితీ మీద ఎప్పుడు కూడా అలాగే నిలబడి ఉండు. ఆ మంచే నిన్ను కాపాడుతుంది. నువ్వు అనుకున్న వారి దగ్గర నీకు విలువ తగ్గినప్పుడు మౌనంగా ఉండడం మాత్రమే ఉత్తమం. ఎందువల్లంటే మౌనంగా ఉంటే నీ విలువ వాళ్ళకి ఏదో ఒక రోజు తెలుస్తుంది. ఎందుకు అని వాళ్ళతో మరీ మరీ ముందుకు వెళ్ళి ప్రశ్నించావంటే నువ్వు వాళ్ళ ముందు చులకనవుతావు. నీ బాబా ఎక్కడున్నా సరే నిన్ను వెతుక్కొని నా భక్తుని నేనే కాపాడుకుంటాను. అలాగే ఏ అవమానం వచ్చినా, ఏ ఆపదొచ్చినా నేను రక్షించుకుంటాను. వెయ్యి గోవు మధ్యలో ఒకే చోటు ఉన్న దూడ ఖచ్చితంగా తన తల్లిని వెతుక్కుంటూ ఉంటుంది కదా, అలాగే ఈ సాయి ఎప్పుడు కూడా మంచిగా ఉన్న నా బిడ్డ ఎవరో అని నాకు తెలుస్తుంది.
ఎవరు నిజాయితీగా ఉన్నారు నా భక్తులు అని చెప్పి నాకు వాళ్ళ వైపే కాలనేది అడుగు ముందుకు వెళ్తుంది. కాబట్టి మంచిని వదులుకోవద్దమ్మా. మంచితనానికి విలువ లేదన్నది ఎంత నిజమో, మంచితనమే నిన్ను కాపాడుతున్నది, కాపాడుతాది అనేది కూడా అంతే నిజం. కాబట్టి మంచి అనేది ఎప్పటికీ తరగని ఒక పొక్కిషం. నమ్మకం, ప్రార్థనలు, సంకల్పాలు ఇవి ఎప్పుడు కూడా కంటికి కనిపించవు. కానీ అవి ఎప్పుడు అసాధ్యమైనవి, అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేసేవి. కాబట్టి ఎప్పుడు ఆ నమ్మకం ఎంత గొప్పదో నీకు అర్థమైంది కదా. నువ్వు ఏదేదో ఆలోచించుకొని నీ మనసును పాడు చేసుకొని ఆరోగ్యాన్ని కూడా నాశనం చేసుకుంటున్నావు. మనసు ఆరోగ్యంగా ఉంటేనే మనిషి ఆరోగ్యంగా ఉంటావు. మనసు ఆరోగ్యంగా ఉండాలి అంటే నువ్వు ఎక్కువగా గతాన్ని ఆలోచించకు, భవిష్యత్తు మీద దృష్టి ఉంచు. నీ మనసంతా భవిష్యత్తు మీద ఎక్కువగా ఆలోచించేలా ఉండు. అంతేకాని గతం తలుచుకుంటే ఏమొస్తుంది చెప్పు? కన్నీరు తప్ప, నీకు నిరాశ తప్ప. గతాన్ని తలుచుకుంటే నువ్వు కృంగిపోవడం తప్ప నువ్వు ఏది సాధించలేవు.
బిడ్డా, నా భక్తుల ఇంట్లో ఎప్పుడూ నేను కొలువు తీరి ఉంటాను. వాళ్ళు నాకు పూజలు చేసినా, హారతలు పట్టకపోయినా, వాళ్ళు నాకు మంత్రాలు చదవకపోయినా భక్తితో నా బాబా ఉన్నారు అనే విశ్వాసం ఎవరైతే ఏ ఇంట్లో, ఏ మనసులో, ఏ వ్యక్తి మనసులో అయితే ఉంటుందో ఆ ప్రదేశంలోని నేను తిష్ట వేసుకుని కూర్చుంటాను. వాళ్ళ కష్టాలున్నా, సమస్యలున్నా, బాధలున్నా అన్నిటినీ తొలగించి వాళ్ళని మంచి స్థాయికి తీసుకువెళ్తాను. కాబట్టి నా నామస్మరణ చేస్తే నేను వెంటనే ఆ ప్రదేశంలో ఉంటానని నువ్వు గుర్తుంచుకో. అలాంటిది సాయి సాయి అని ఎప్పుడూ నన్ను పిలుస్తూ ఉంటావు. నిన్ను నేను కాపాడుకోకుండా, నిన్ను రక్షించుకోకుండా ఎలా ఉంటాను చెప్పు? నీ బాధలు కష్టాలు అన్నీ తీరిపోయే కాలం ఆసన్నమైందమ్మా. ఎప్పుడూ నేను చెప్పే మాటలే కాదు, నువ్వు ఓపిగ్గా ఉన్నావు అంటే ఒక్కొక్కటి నీకు తప్పకుండా తీరుతుంది. నీకున్న రుణ బాధలు కానీ, ఇంట్లో సమస్యలు కానీ అన్నీ ఒక్కొక్కటిగా తీరిపోతాయి. కాబట్టి ఎలాంటి ఆందోళన పెట్టుకోవద్దు. ఏదైనా సరే ఒక కష్టం భగవంతుడు ఇచ్చాడు అంటే ఆ కష్టం తర్వాత సుఖాన్ని మరిపించే ఒక అవకాశం కూడా భగవంతుడు ఇస్తాడు. ఆ అవకాశం కోసం నువ్వు ఎదురు చూడు. అంతేకాని దిగులు పడి కూర్చుంటే ఇక్కడ ఏది రాదు బిడ్డ, ఏమీ ప్రయోజనం కూడా ఉండదు. నీకు మనసుకి గాయం అవడం తప్ప, నీ మనసు బాధపడటం తప్ప. అర్థమైంది కదా? వీటన్నిటిని నువ్వు మనసులో ఉంచుకో. వీటన్నిటిని పాటించినప్పుడు నీకు జీవితం ఎప్పుడు ప్రతి క్షణం సంతోషమయంగా ఉంటుంది. నీ బాబా ఎల్లవేళలా నీతోనే ఉంటాను. సాయి అన్న నీ నోటికి ఎప్పుడూ నేను దగ్గరలోనే ఉంటాను. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.